అందరికీ నమస్కారం. రేడియో అంశంగా ఆలోచింపజేసేది అనే శీర్షికతో నేటినిజం తెలుగు దినపత్రికలో ప్రచురితమైనటువంటి నా కవిత. ఉదయకాలపు ఉషోదయ కాంతి. ఉదయకాలపు ఉషోదయ కాంతి మేనిని తాకిందన్నంత హాయిగా శ్రవణానందాన్ని సొంతం చేస్తూ తీయటి రాగాలాపనతో అలసటన్నది తాకనివ్వక మధ్య మధ్యలో మాటల మూటలు విప్పుతూ జగమంతటినీ చుట్టి నవ్వెతకు చోటిచ్చి, జగమంతటినీ చుట్టి నవ్వెతకు చోటిచ్చి నవరసాలు పలికించే రసమయి. కాలమేదైనా తదనుగుణంగా ఒదిగిపోతూ తన ఉనికిని చాటుకుంటూ, కాలమేదైనా తదనుగుణంగా ఒదిగిపోతూ తన ఉనికిని చాటుకుంటూ మరుగున పడనీయకుండా తట్టిలేపుతూ, మరుగున పడనీయకుండా తట్టిలేపుతూ పోటీ ప్రపంచంలో తన స్థానానికి సాటి లేదంటూ స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ వ్యవసాయమైనా మరే విద్య అయినా ఒక్కటేమిటి సమస్తం తనతోటే ప్రపంచానికి వినిపించిన మాటకారి. ఒక్కటేమిటి సమస్తం తనతోటే ప్రపంచానికి వినిపించిన మాటకారి. సృజనాత్మకత మాధ్యమంగా కళారూపం సృజించాక నాటకం మొదలు సంగీతం, చర్చ, హాస్యం ఇలా ఎన్నెన్నో ప్రసారాలు. ధ్వనిని ఊహాత్మకంగా మార్చిన ఎన్నో ఏండ్లు గతంలో కలిసిన, ధ్వనిని ఊహాత్మకంగా మార్చిన ఎన్నో ఏండ్లు గతంలో కలిసిన శ్రోతలకు మాత్రం తన రాక నేటికీ అద్భుతమే. శ్రోతలకు మాత్రం తన రాక నేటికీ అద్భుతమే. ఒకరి కృషి ఎందరికో ఆనందంగా, ఒకరి కృషి ఎందరికో ఆనందంగా అంతులేని ఆలోచనల అమలుతో అజరామరమైన వారధిని కొనసాగిస్తూ కాలగమనంలో మారిన రూపాలెన్నో అయినా అంతరంగ ఆశయ కొనసాగింపే దిశగా కొందరు శ్రమ. నేడు చేతికొక స్మార్ట్ ఫోన్ ఉన్నా, నేడు చేతికొక స్మార్ట్ ఫోన్ ఉన్నా ఆనందం కరువు. ఒంటరితనాన్ని పోగేసుకుంటూ నవ్వడమే మర్చిపోయిన జీవితాలెన్నో. ఒంటరితనాన్ని పోగేసుకుంటూ నవ్వడమే మర్చిపోయిన జీవితాలెన్నో. కానీ ఒకప్పుడు ఒక్క రేడియో, ఒకప్పుడు ఒక్క రేడియో ఇంటిల్లిపాదిని ఆనందింపజేసేది, ఆలోచింపజేసేది.
తరంగాలతో స్వర మాధుర్యాన్ని పంచి అభిమానుల హృదయాల్లో చెరగని స్థానాన్ని సంపాదించి, తరంగాలతో స్వర మాధుర్యాన్ని పంచి అభిమానుల హృదయాల్లో చెరగని స్థానాన్ని సంపాదించి నేడు వేల ఆనందాలు సొంతం చేస్తోంది రేడియో. నేడు వేల ఆనందాలు సొంతం చేస్తోంది రేడియో. ధన్యవాదములు.